department uh, is uh, helping us with an awareness program regarding uh, income tax returns to be filed by the government employees uh, recently it has been noticed that uh, government employees sometimes due to lack of awareness and uh, sometimes due to the middlemen are uh, getting into uh, issues like uh, false uh, refund claims and uh, wrong filing of returns so, this kind of awareness programs uh, will be very helpful for our uh, railway employees. And uh, I thank uh, N. Abhinaya, Joint Commissioner Income Tax, and her team uh, who had come here to help us understand proper filing of income tax uh, returns and inculcating a tax compliance uh, attitude in all our employees. Thank you. Vijayawada Railway Division, uh, Income Tax uh, Department. మిస్ అభినయ గారి ఆధ్వర్యంలో వారి టీం రైల్వే ఎంప్లాయీస్ అండ్ ఇతర గవర్నమెంట్ ఎంప్లాయీస్ వాళ్ళ ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ ఫైల్ చేయడంలో ఏవైతే తప్పులు దొర్లుతున్నాయో వాళ్ళని అవేర్ చేయడం వాళ్ళకి అవేర్నెస్ పెంచడానికి ఈ కార్యక్రమం చేపట్టింది ఇది ఎంతో హర్షణీయం సాధారణంగా ఇటువంటి మిస్టేక్స్ వల్ల మనకి ఎంప్లాయీస్ కూడా చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు సో ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ ముందుకు వచ్చి మేము ఎంప్లాయీస్కి ఏమైనా డౌట్స్ ఉన్నా కానీ వాటిని నివృత్తి చేస్తాము అని చెప్పేసి ముందుకు వచ్చారు సో ఈరోజు ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది దీ దీనివల్ల ఎంప్లాయీస్ అందరూ వారి యొక్క డౌట్స్ని వారి యొక్క ఏమైనా సులభతరం చేసుకోవటానికి ఎంతో బాగా ఉపయుక్తంగా ఉంటుంది అండ్ ఈ కార్యక్రమం మన దేశాభివృద్ధికి ఎంతో దోహదపడుతుంది ధన్యవాదాలు